గైస్, ఫీవర్ వస్తే మాత్రం లిటరల్లీ దూల తీరిపోద్ది. టైం ఎంత అయింది? 9:50. ఇప్పుడు లేచా. పైకి ఇట్లా కనబడుతున్నా కానీ మొత్తం లోపల సిస్టమ్ అంతా ఫీవర్ వచ్చి మనకి లిటరల్లీ ఒక 1 ఇయర్ పైన అయిపోతుంది మళ్ళీ ఇప్పుడు. అయినా నేనే లైట్ తీసుకున్నాను. కొంచెం కోల్డ్ అనిపించిన తర్వాత ఎప్పుడు ఉండేదిలే అనుకున్నా. ఇప్పుడు మొత్తం మాట్లాడడానికి కూడా రావట్లేదు. ఫీవర్ టాక్స్ ఒకటి మాట్లాడుకుందాం. సో యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ ఒక వీడియో అప్లోడ్ చేశాను ఇన్స్టాగ్రామ్లో. లైక్ నాకు ఒక ఆమె కామెంట్ చేసింది, ఈ బ్యాడ్ డేస్ని డిప్రెషన్స్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలి, సంథింగ్ రిలేటెడ్ వెయిట్ లాస్లో ఉన్నప్పుడు ఈ డిప్రెషన్ ఫీలింగ్స్ బ్యాడ్ డేస్ ఉంటే మేము ఫుడ్ కంట్రోల్ చేయలేం కదా, మైండ్ఫుల్ ఈటింగ్ చేయలేం కదా అని అంటది. సో నేను ఈరోజు మార్నింగ్ వీడియో అప్లోడ్ చేశాను ఈ డిప్రెషన్ బ్యాడ్ డేస్ గురించి. లిటరల్లీ నాకు నేను లేచేపాటికి నేను మార్నింగ్ 6:30కి అప్లోడ్ చేశాను first time. I don't know why did I upload. నేను 9:40 9:50 ఈ టైంకి లేచి నేను చూసాను. దీనికంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచాను. నార్మల్గా ఫోన్కి వెళ్ళుకుంటున్నా. చూస్తే నాకు చాలామంది messages, more than 20, 30 maybe. ఎట్లా అంటే ప్రతి ఒక్కరు thank you so much, నేను కూడా ఇట్లానే ఇదే పొజిషన్లో ఉన్నా, ఇదే సిచ్యువేషన్లో ఉన్నా, ఇలాగే ఉన్నా. అండ్ ఇంకొంతమంది అయితే పెద్ద పెద్ద మెసేజెస్, లిటరల్లీ ఒక 10 లైన్స్ పైనే ఉన్నాయి ప్రతిదీ. సో ఎట్లా అంటే నేను డిప్రెషన్లో ఉన్నా, నాకేం బాగాలేదు, యాంగ్జైటీలో ఉన్నా, కొన్ని కొన్నిసార్లు నాకు బ్రీతింగ్ ఆడదు. చాలామంది ఇట్లానే మాట్లాడుతున్నారు. అరే ఏందిరా నాయన ఎంతమంది ఇదే ఫీల్డ్లో ఉన్నారు, ఈ జనరేషన్ ఇంతేనా లేకపోతే ఏంటో నాకు అర్థం కాలే. లిటరల్లీ చాలామంది ఎందుకు ఇంత డిప్రెషన్ ఫీల్ అవుతున్నారో, యాంగ్జైటీ అంటారు, డిప్రెషన్ అంటారు. అసలు జనాలకి నేను ఒక విషయం చెప్తా విను. ఈ డిప్రెషన్స్ బ్యాడ్ డేస్ ఎందుకు ఎక్కువైపోతున్నాయి చెప్పనా నేను? కోరికలు, డిజైర్స్. అంటే లైక్ ఈ డిజైర్స్ కూడా మనకి చిన్న చిన్నవి కావాలి, ఇలాంటివి కాదు. నేను బండి కొనాలి, కారు కొనాలి, ఇలాంటివి కాదు. లైఫ్లో ఎందుకు నేను సక్సెస్ అవ్వలేకపోతున్నానా అనే ఒక depression. Most of the people ఇట్లానే ఉన్నారు. Not even study అయినోడు, స్టడీ చేస్తున్నవాడు కూడా ఎట్లా అంటే అరే ఎందుకు నేను ఇట్లాగా వాళ్ళని వీళ్ళని చూసి ఇట్లా ఫస్ట్ ప్రతి ఒక్కరిని చూసి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతున్నారు. లైక్ వాళ్ళు అట్లా చేస్తున్నారు, నేను ఇట్లా చేయట్లేదు. ఒకప్పుడు పేరెంట్స్ మాట్లాడేటోళ్ళు, అరే వాడు ఇట్లా చేస్తున్నాడు, వీడు ఇట్లా చేస్తున్నాడు, వాడు నీకంటే బెటర్గా ఉన్నాడు, వాడు చూడు ఎలా చేస్తున్నాడు అని చెప్పి. కానీ ఇప్పుడు పేరెంట్స్కి ఎవడు ఛాన్స్ ఇవ్వట్లే, మొత్తం మనమే. లైక్ ఎట్లా అంటే వాడిని చూసి వీడిని చూసి మనం డిప్రెస్ ఫీల్ అయిపోతున్నాం. సో గైస్, జరగాలి అనుకున్న ఎప్పుడన్నా జరుగుతాయి. ఫస్ట్ అయితే మనం మంచిగా ఉండాలంతే. ఈ డిప్రెస్డ్ ఫీల్, ఈ బ్యాడ్ డేస్, బ్యాడ్ డేస్గా అవన్నీ నువ్వు క్రియేట్ చేసుకుంటున్న డేస్ అవన్నీ, ఇవి గుర్తుపెట్టుకో. సో దీని గురించే ఈ వ్లాగ్ అనమాట. నేను అసలు చేస్తుండే కాదు, నాకు అస్సలు ఓపిక లేదు. బట్ ఈ మెసేజెస్ అన్నీ రాగానే నేను దీని గురించి వీడియో తీయలేను. సో చెప్పాలనుకుంటుంది ఇప్పుడే చెప్పేస్తున్నా అంతే. So try to be normal. నీది చెప్పడం చాలా కష్టం, బట్ ఏం చేయలేం. జనాలకి కోరికలు ఎక్కువైపోయినాయి, డిజైర్స్ అనమాట. లైఫ్ మీద డిజైర్స్. నేను ఇట్లా బెటర్గా బతకాలి, ఇట్లా ఉండాలి, అట్లా ఉండాలి, అందరి ముందు షో చేసుకోవాలి, ఇలాంటివి చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకున్నారంటే అస్సలే సక్సెస్ అవ్వలేరు. గో విత్ ఫ్లో అంతే లైఫ్ అంటే. ఏ టైంకి ఎలా జరగాలో అలాగే జరుగుద్ది. నువ్వు ఎంత డిప్రెస్డ్ ఫీల్ ఉన్నా సరే అది అవ్వని పని. సో అర్థం చేసుకో, అర్థం చేసుకొని కొంచెం బీ కేర్ఫుల్. నేను మార్నింగ్ వీడియోలో చెప్పినట్టే నీ లైఫ్ మీద నువ్వు కొంచెం కైండ్నెస్తో ఉండాలి, తప్పదు. మా పనికి మాలిన చెత్త అన్నిటి మీద కైండ్నెస్ ఫీల్ అవుతాం, కైండ్ అవుతాం, కానీ మన మీద మనం ఎందుకు అవ్వమురా? అవ్వండి, మన మీదే మనం ఫస్ట్ అవ్వాలి. అర్థమైందా? సేమ్ నాలాగే. ఎట్లా అంటే మొన్న కోల్డ్ అనిపించింది 2 days back, gym నుంచి వస్తుంటే బైక్ మీద, ఎప్పుడు ఉండేదిలే అని చెప్పి అనుకున్నా. ఇంటికి వచ్చి అబ్బా మంచిగా పడుకున్నా, మంచిగా రీల్స్ చూసుకుంటూ. పొద్దున్న లేచేపటికి ఏమైంది, అప్పుడే ట్యాబ్లెట్ అనుకున్నా, ట్యాబ్లెట్ వేసుకుంటే సెట్ అవుతుందేమో, మళ్ళీ మార్నింగ్కి కోల్డ్ వచ్చేస్తుందేమో అని అనుకున్నా. బట్ అయినా లైట్ తీసుకున్నా. ఇలాంటి డిస్కైండ్నెస్ మాత్రం ఉండొద్దు మీ మీద. మీకు ఖచ్చితంగా మన మీద మనకి ఈ కైండ్నెస్ ఉండాలి. ఉంటేనే మనం హెల్తీగా ఉంటే కదా ఫస్ట్ ఏదైనా చేయడానికి. అదెందుకు ఈ లాజిక్ ఎందుకు మిస్ అవుతారు? అరే మీరు ఈ డిజైర్స్, ఈ కోరికలు ఇవన్నీ కూడా ఫస్ట్ మీ హెల్త్ మీద మీరు చూసుకోండి. అవి మంచిగా హెల్తీగా ఉన్నాయనుకో, ఇప్పుడు డిప్రెషన్ ఫీల్ అవుతావు, నీ మైండ్ పాడైపోతుంది, ఏమైనా ఆలోచించగలవా? అట్లనే ఉంటుంది ఏదైనా. చాలా ఎక్కువ మాట్లాడేశాను, చలో. సో ఈడ నా అల్లుడు అనమాట. వాళ్ళ డాడీ బర్త్డే ఈరోజు, అంటే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోతున్నాడు వెళ్ళిపోవడానికి. సో ఈ ఫీవర్తో వాడి దగ్గరికి వెళ్ళి కిస్ చేయాలంటే భయం వేస్తుంది నాకు, మళ్ళీ వాడికి ఏమవుతుందని. సో మనకి ఫీవర్ వచ్చినప్పుడు మ్యాక్స్ హైడ్రేషన్లో ఉండాలంట, ఈ కోల్డ్ ఫీవర్ వచ్చినప్పుడు. సో మీరు కూడా ఫీవర్ వస్తే హైడ్రేషన్లో ఉండండి. చలో ఇంకా మన పనులు మనం చేసుకుందాం మార్నింగే. సో మొత్తం ముఖమంతా లాగేసింది, ఎలా పడితే అలా తయారయ్యాను అనమాట. ఫీవర్ వస్తే అంతే, ఇంకా ఇలాగే ఉంటుంది.
సో ఇప్పుడు కాఫీ తాగాలి. కాఫీ అడిగితే మన పాల ప్యాకెట్లు కూడా మనమే తెచ్చుకోవాలి, ఫీవర్లో ఉన్నా మనమే తెచ్చుకోవాలి. సో చలో అలాగెళ్ళి అలా బయటికి కూడా వెళ్ళినట్టు ఉంటుంది, వెళ్ళి పాల ప్యాకెట్ తీసుకుని వచ్చేద్దాం. చూసారా, ఇప్పుడే మా అల్లుడు కూడా మొత్తం స్కోడాల్లో తిరుగుతున్నాడు. తెచ్చా పాల ప్యాకెట్. సో అయితే <clears throat> మీ అందరికి ఒకటి చూపిస్తా. మన ఇంట్లో స్పారోస్ పిచ్చుకలు గూడి కడుతున్నాయి అనమాట. లాస్ట్ టైం స్టోరీ కూడా పెట్టాను, ఇప్పుడు చూపిస్తాను నేను లైవ్లో చూడండి. సో లాస్ట్ 2 months నుంచి ఇవి ఇంట్లోనే మొత్తం ఒకటి ఒకటి తెచ్చుకుంటున్నాను అనమాట. మేబీ దాని చైల్డ్ ప్రెగ్నెంట్తో ఉందనుకుంటా ఒక స్పారో. సో అందు గురించే నెస్ట్ చేసుకుంటుంది. ఇడ్లీతో ఫీవర్ వచ్చింది కదా, ఇడ్లీ ఎప్పుడు తిన్నాం మనం. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చాలాసార్లు స్కిప్ చేసాం. ఇంకా ఫీవర్ వచ్చి టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి తప్పదు. సో మనం ఎప్పుడు ప్రతిదానికి టాబ్లెట్స్ వేసుకోం, కానీ ఈసారి వేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 2 days waste చేశా. 2 days బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఈ ఫీవర్ వస్తే మాత్రం చాలా కష్టం. హాట్ వాటర్ కాదుగా,
Cool water, normal water.
ఇప్పుడు ఫీవర్ వచ్చినా సరే, ఏమొచ్చినా, హెడేక్ వచ్చినా, ఏమొచ్చినా టాబ్లెట్స్ జోలికి వెళ్ళను. బట్ ఇప్పుడు వెళ్ళాల్సి వచ్చింది, తప్పదు. ఇంకా తిరుగుతున్నాయి అటు ఇటు లోపల. ఫస్ట్ డోలో, నెక్స్ట్ సిప్లా. ఈ టాబ్లెట్స్ నా బ్యాగ్లో, నా జిమ్ బ్యాగ్లో లిటరల్లీ ఒక 15-20 డేస్ నుంచి ఉంటున్నాయి. అంటే మా చెల్లి ఇచ్చిందనమాట, ఎప్పుడైనా అవసరం వస్తే ఉంచుకో అని చెప్పి. అవసరం వచ్చినాయి. ఈసారి వేసుకోక తప్పలేదు, వేసుకోవాలి తప్పదులే, అన్నీ మన చేతిలో ఉండవుగా, వేసుకోవాలి తప్పదు. ఓ హెడేక్ అయితే ఘోరంగా వచ్చేస్తుంది. ఆయిల్ పెట్టించుకోవాలి ఇప్పుడు. మనం ఎప్పుడు ఆయిల్ పెట్టించుకోమన్నమాట, ఆయిల్ పెట్టుకోం కూడా, బట్ ఈసారి పెట్టించుకోవాలి తప్పదు. ఇంకా ఫుల్ హెడేక్ వచ్చేస్తుంది. మా ఆయిల్ పెట్టు. సో ఎప్పటి నుంచో లైఫ్ స్టైల్ వ్లాగ్స్ స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అని అనుకుంటా, కానీ అది ఇలా స్టార్ట్ చేస్తానని అనుకోలేదు నేను అసలు. యాక్చువల్లీ ఈరోజు కూడా తీసేవాడిని కాదు ఈ ఫీవర్ రాకపోతే. ఫీవర్ వచ్చింది కాబట్టి తీస్తున్నా అనమాట.
ఆయిల్ పెట్టడమ్మా, కానీ ఇప్పుడు తప్పనిసరిగా పెట్టవలసి వస్తుంది.
ఏయ్!
అప్పుడప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి మా. నైట్ టైం మసాజ్ చేసుకుని మార్నింగే తల స్నానం చేయాలి.
ఏదో యూట్యూబ్ ఛానల్లో ఇది చేయండి అమ్మా, అది చేయండి అమ్మా అని టిప్స్ చెప్తారు చూసి అలా చెప్తున్నావు.
ఇలా మసాజ్ చేసుకొని చక్కగా వేడి వేడి నీళ్ళు స్నానం చేస్తే చక్కగా రిలాక్స్ అవుద్ది.
కొంచెం గట్టిగా రాయవా? 2 రోజులు కదా, ఎప్పుడైనా 2 డేస్ కంటిన్యూస్గా మానేశాను జిమ్.
లేదు.
<chuckles> మెంటల్ వచ్చేస్తుంది జిమ్కి వెళ్ళకపోతే ఇప్పుడు. ఏదో తొందరగా తగ్గితే అంత బాగుండేది ఫీవర్. ఇది కొంచెం త్రోట్ సోర్నెస్ కానీ ఇదంతా అనిపించినప్పుడే ట్యాబ్లెట్ వేసుకుందాం అనుకున్నా, సర్లే మనకేం వస్తుందిలే ఫీవర్ అనుకున్నా, వచ్చింది.
చెవులను
నేను దాని నుంచి ఏం ఆలోచిస్తున్నాను తెలుసామా? నేను అంటే మనం ఎలాంటి కంటెంట్ క్రియేట్ చేసినా సరే కొంతమంది చాలా నెగిటివ్గా కామెంట్స్ పెడతారనమాట. ఈ కంటెంట్ అంటే అది ఎలా ఉన్నా ఎంత బాగున్నా సరే చాలామంది నెగిటివ్గా కామెంట్స్ పెడుతున్నారనమాట. అంటే నా వీడియోస్ కనే కాదు, చాలా ఈ 2 డేస్లో నార్మల్ స్క్రోల్ చేస్తున్నా కదా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తుంటే చాలామంది, అంటే నేను నాకు అప్పుడు రియలైజ్ అయ్యానంటే, అరే మనం ఎంత మంచి కంటెంట్ ఇచ్చినా పీపుల్ పర్స్పెక్టివ్ వేరే ఉంటుంది. అంటే కొంతమంది ఎలా తీసుకుంటారో తెలియదు, టైంపాస్కి కామెంట్స్ పెడతారో ఎట్లా పెడతారో తెలియదు కానీ పెడతారు. నేను రీసెంట్గా ఇది చూసా, అంటే ఒక ఫ్యామిలీ ఇండియాలో ఉంటారో అమెరికాలో ఉంటారో తెలీదు, బాబుకి పేరు రివీల్ చేస్తున్నారనమాట. నేమ్ రివీల్ చేసేది ఒక పెద్ద ఫంక్షన్లో పెట్టారు. పెద్ద స్క్రీన్ పెట్టి చుట్టాలు అందరినీ పిలిచారు. పిలిచి రివీల్ చేసినప్పుడు మంచి బ్యాక్గ్రౌండ్ కేజీఎఫ్ మ్యూజిక్ పెట్టి కౌంట్ డౌన్ స్టార్ట్ చేసి 10 నుంచి 5 నుంచి 1 వరకు కౌంట్ డౌన్ స్టార్ట్ చేసి నేమ్ రివీల్ చేశారనమాట. అంటే అక్కడ ఏంటి, వాళ్ళ పేరెంట్స్కి అది ఇష్టం, ఆ ఒక్క ఫస్ట్ బాబు అనుకుంటా పుట్టారు, ఎవరైనా గ్రాండ్గా చేసుకోవాలనుకుంటారు కదా.
అదేలే. అవునవును.
కింద కామెంట్స్ ఓపెన్ చేస్తా, కామెంట్స్ ఓపెన్ చేసినప్పుడు ఒక్కొక్కడు కొంతమంది అయితే పేరెంట్స్ని తిట్టడం, కొంతమంది అయితే చూసేవాళ్ళని తిట్టడం, కొంతమంది అప్లోడ్ చేసిన వాళ్ళని తిట్టడం, కొంతమంది అయితే ఆ బాబుని, ఆ పుట్టిన బాబుని తిట్టడం.
అయ్యో.
ఏమని అనుకున్నావు, పేరెంట్స్కి పని పాట లేదు, ఇప్పుడు ఎవడికి ఉపయోగం ఇది నేవిని రివీల్ చేస్తే, ఎవడికి ఉపయోగం, పనికొచ్చే పనులు ఎవడో చేయడు అని చెప్పి పేరెంట్స్ని తిట్టడం, బూతులు కూడా.
అయ్యో.
ఈ బాబుని ఎట్లా అనుకుంటున్నావు, వీడికి ఇప్పుడు ఇంత బిల్డప్ ఇస్తున్నారు మీరు, వీడు పెద్ద అయిన తర్వాత ఎర్రి, ఇలాంటి మాటలు అనమాట. అలా అయితే ఏంటి, అప్పుడు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతారు పేరెంట్స్, అది ఇది అని చెప్పి.
తప్పది.
కొంతమంది పాజిటివ్ కామెంట్స్ ఎట్లా పెట్టారంటే, బ్రో ఇది పెంపకం వల్ల రాదు ఏదైనా బిహేవియర్ అనేది.
హ్మ్.
మనం పెరిగి ఈ జనరేషన్లో పెరిగిన దాన్ని బట్టి మనం ఓన్గా బిల్డ్ చేసుకుంటాం కెరీర్, క్యారెక్టర్ అని చెప్పానంటే, ఆడంత మంచిగా చెప్పినందుకు ఆడికి కామెంట్లు ఏం పెడుతున్నారు కింద,
హ్మ్. హ్మ్.
నీకేం తెలుసురా, నీకేం తెలుసా ఎర్రి అని చెప్పి ఆడిని తిట్టడం ఇలాగ.
హ్మ్.
అంటే పాపం అక్కడ వాడి బుడ్డోడు చేసింది ఏం లేదు, పుట్టినోడు వాడు ఏదో పేరు పెట్టించుకుంటున్నాడు, ఆడిని తిట్టడం జనాలు, లేదంటే పేరెంట్స్ని తిట్టడం, లేదా చూసే వాళ్ళని తిట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అప్పుడు అర్థమైందనమాట, ఒక క్లారిటీ వచ్చింది.
హ్మ్.
మనం తీసే కంటెంట్ మనకు నచ్చితే చాలు, ఎవరికి నచ్చ.
హ్మ్.
ఎందుకంటే పీపుల్కి కొంతమందికి అందరు అట్లా ఉండరు, బట్ 60-70% అలాగే ఉన్నారు బయట.
హ్మ్. అదే.
ఎలా అంటే చూసావా ఇప్పుడే నేను చెప్పానా, అలాగే ఉన్నారు అంతా.
హ్మ్. హ్మ్. అవును.
అమ్మా ఎంత మంచి కంటెంట్లు తీసినా ఎలా తీసినా వాళ్ళు ఏదో పాపం చేసి పెట్టుకున్నారు, సోషల్ మీడియా గురించి కాదు.
వాళ్ళ హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టుకున్నారు. ఆ! పసిపిల్లోడి హ్యాపీనెస్ కోసం వాళ్ళు పెట్టుకున్నారు.
పెట్టుకున్నారు. ఇప్పుడు మనమన్నా ఏదైనా ఫంక్షన్లు వస్తే చేసుకుంటాం కదా, సేమ్ అట్లానే దానికి కూడా అసలు సీరియస్.
హ్మ్. తప్పమ్మ. మనం నచ్చితే మంచిగా పోవడాలే తప్ప ఒకళ్ళని మనం ఏమి నిందించకూడదు.
మనం ఏం చెప్పినా కొంతమంది ఉంటారు, కొంతమంది బ్యాచ్ ఉంటుంది, వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు.
హ్మ్. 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 పసిబిడ్డల్ని అస్సలు అనకూడదు. దేవుళ్ళతో సమానం. హ్మ్. పసిబిడ్డలు దేవుళ్ళతో సమానం.
సో గాయస్, మన ఫీవర్ డే మార్నింగ్ రొటీన్ ఇది. నాకు తెలియదు ఈ వ్లాగ్ తీస్తా అని, బట్ ఎందుకో తీయాలనిపించింది. ఇప్పుడైతే కాసేపు రెస్ట్ తీసుకొని, ఎంత రెస్ట్ తీసుకుంటే అంత బెటర్ అనిపిస్తుంది. ఎందుకంటే మళ్ళీ రేపు ఎట్లా అయినా నేను వెళ్ళిపోవాలి జిమ్కి, చాలా వీడియోస్ పెండింగ్ ఉన్నాయి. అలాగే ఈ సిరీస్ కూడా స్టార్ట్ చేసాం కాబట్టి సో వెళ్ళాలి తప్పదు. ఎంత తొందరగా తగ్గితే అంత తొందరగా అయితే బాగుంటుంది, అందుకే. సో అంతే, ఇంకేం లేదు. కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ లేచి మళ్ళీ తినేసి టాబ్లెట్స్ వేసుకొని మళ్ళీ పడుకుంటే కొంచెం ఇంకా కీప్ రెస్టింగ్ అంతే. రెస్టింగ్ చేసుకొని తర్వాత కొంచెం ఫస్ట్ ఇది తగ్గితే then ఇంకా మంచి మంచి చాలా ప్లాన్స్ ఉన్నాయి, వీడియో ప్లాన్స్ అవన్నీ ఇప్పుడే కదా స్టార్ట్ చేసాం. సో అందుకే చలో గుడ్ మార్నింగ్ అందరికీ. స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయి అందుకే ఇప్పుడు చెప్తున్నా. సో ఓకే, మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. చాలా ఫ్లూస్ ఉన్నాయి బయట, ఆ ఫ్లూస్ అన్నిటిలో చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యాక్స్ ఏం చేస్తారంటే హాట్ వాటర్ తాగడానికి ట్రై చేయండి ఈ వింటర్ అయ్యేలోపు. కొంచెం ఈ వింటర్ లాస్ట్ టైంలోనే, లాస్ట్ డేస్లోనే చాలా ఫ్లూస్ వస్తూ ఉంటాయి. సో టేక్ కేర్, అందరూ కేర్ఫుల్గా ఉండండి. ఓకే, అండ్ అట్లనే మన ఇన్స్టాగ్రామ్ లింక్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. సిరీస్ స్టార్ట్ చేసాం, workout series. Please go and check చేసి మా అందరికీ సపోర్ట్ చేయండి. సో చెక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ అట్లానే యూట్యూబ్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి ఇంకా వీక్లీ ఒక 2-3 అట్లా. చలో బాయ్.